నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అలాగే జ్యోతిష్య పండితులు అండ్ చిత్ర కళాకారవేత్త, రాష్ట్రపతి పురస్కార అవార్డు గ్రహీత డాక్టర్ కేశవులు గురుస్వామి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శుభం శుభం. లోకా సమస్త సుఖినో భవంతు. చెప్పండి.
గురువుగారు, సంఖ్యాశాస్త్రం ప్రకారం మనకి అదృష్టాన్ని ఇచ్చే సంఖ్యను తెలుసుకోవడం అనేది సాధ్యమేనా గురువుగారు?
సాధ్యమే. ఎందుకంటే ఒక్కొక్క సంఖ్యను బట్టి ప్రపంచంలో అనేక కోట్ల మంది ఉన్నారు. వారు జన్మించిన ఆ సంఖ్యను బట్టి వారి యొక్క వైబ్రేషన్ అన్నది ఒక్కొక్కరి వద్ద ఒక్కొక్క రకంగా ఉంటుంది. 1వ తారీఖున పుట్టినవారు ఒక రకంగా ఉంటారు, ప్రకాశవంతంగా మాట్లాడాలి, మంచి ఒక నాయకుడుగా రాణించాలి, ఇట్లా వాళ్ళ ఆలోచనలు ఉంటాయి. 5వ తారీఖున, 14వ తారీఖున, 23వ తారీఖున పుట్టినవారైతే వారికి వ్యాపార పరంగా మంచి ఆలోచనలు వస్తుంటాయి.
ఓకే.
అదేవిధంగా 5 అనే సంఖ్యను వాడడం వలన వ్యాపార అభివృద్ధి కూడా ఉంటుంది. హెచ్లో ప్రారంభించిన, ఈ లెటర్లో ప్రారంభించిన, ఎన్ అనే అక్షరాన్ని ఉపయోగించిన ఆ ధనాకర్షణ అనే సంఖ్య ఆ అక్షరము అద్భుతంగా వాళ్ళకి వ్యాపార పరంగా తోడవుతుంది. ఇది టోటల్గా 5 అనేది బుధ సంఖ్య. బుధుడి యొక్క అనుగ్రహం ఉంటేనే వారికి ధనాకర్షణ అనే యోగం ఉంటుంది.
ఓకే.
లేకుంటే 8వ తారీఖున పుట్టినవారు కష్టపడి హార్డ్ వర్క్ చేసి పోరాడి జీవితాన నిలబడడం జరుగుతుంది. అదేవిధంగా 3వ తారీఖున పుట్టినవారు, 12వ తారీఖున పుట్టినవారు, 30వ తారీఖున పుట్టినవారు, వీరందరూ గురు సంఖ్యకు సంబంధించిన వారు,
ఓకే.
మేధావి వర్గానికి సంబంధించిన వారు. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఎక్కడైనా టీచర్స్ గానో, లేకుంటే స్కూళ్ళు నడపటమో, కోచింగ్ సెంటర్స్ లాంటివి నడపటమో, ఎవరికైనా అడగకున్నా సలహాలు ఇచ్చే గురువుగానో ఇలాంటి గురువులుగా తయారవుతారు.
ఓకే.
అది గురు సంఖ్య. ఆ 3 అనేది త్రికాల సంఖ్య. ఈ సంఖ్యాశాస్త్ర పరంగా వారి వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన వైబ్రేషన్ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి 1వ తారీఖున పుట్టిన వారికి 8 కాస్త 8 నెంబర్ కాబట్టి అది 8 అనేది పెన్నిది నిధి. కానీ 8 అంటేనే మన వాళ్ళు భయపడుతుంటారు. 8 అనేది శని సంఖ్య.
శని యొక్క తత్వానికి సంబంధించింది. కానీ ఇంకొక రకంగా చూస్తే అది అష్టలక్ష్మి సంఖ్య.
అవును.
అటువంటి అద్భుతమైన సంఖ్యని చూసి భయపడుతుంటారు. భయపడవలసిన పని ఏమీ లేదు. అయ్యో 17వ తారీఖున పుట్టాను, 8వ తారీఖున పుట్టాను, ఈ విధంగా ఆలోచిస్తూ 26వ తారీఖున పుట్టాను, ఏమవుతుందో ఏమో, ప్రపంచం అంతా మునిగిపోతుందేమో, నేను దాంతోపాటు మునిగిపోతానేమో అని లోపల వీళ్ళు పైకి మేకపోతు గాంభీర్యం ఉన్నా
ఓకే.
పై పైకి అలా ప్రవర్తించిన లోపల మాత్రం భయస్తులే. పైకి కఠినంగా వాళ్ళ మాటలు ఉండొచ్చు, కానీ లోపల కాస్త మెతకతనం ఉంటుంది, మంచి వ్యక్తులుగానే ఉంటారు. అదేవిధంగా ఒక నక్షత్ర పరంగా కూడా చూసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
అనురాధ, పుష్యమి, ఉత్తరాభాద్ర వీళ్ళు శని దశలోనే జన్మించిన వారై ఉంటారు. వీరికి 5వ సంఖ్య అదృష్ట సంఖ్య.
5.
శని తత్వానికి మిత్రుడు ఎవరు అంటే బుధుడే. కాబట్టి 5వ సంఖ్యను వీరు ఎక్కువగా ఉపయోగిస్తే అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వ్యాపార పరంగా, ధనాకర్షణ పరంగా అన్ని రకాల రాణించేందుకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇట్లా ఒక్కొక్క సంఖ్యకు ఒక్కొక్క ఆధిపత్యం ఉంది. 9 ఎక్కువ మంది లైక్ చేస్తుంటారు, ఎందుకంటే ఆ 9వ నవ సంఖ్య అనేది నవశక్తి సంఖ్య. ఈ నవగ్రహ అనుగ్రహాన్ని ఇచ్చే సంఖ్య కూడా. కార్లకు చూశారంటే క్రేజీగా 9 3 9లో టోటల్గా 9 రావటము ఇటువంటివి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు.
అవును.
కాబట్టి సంఖ్యల్లో ఒక బలం అన్నది ఉంది, దాన్ని తగిన పద్ధతిలో ఉపయోగించుకోవాలి. దాని గురించి మంచి అవగాహన ఉన్న ఆ సంఖ్యాశాస్త్రవేత్తలు ఎవరైనా ఉంటే వారితో సంప్రదించి వాళ్ళ యొక్క నక్షత్రం ఏమిటి, వారు పుట్టిన తారీఖు ఏమిటి, వాళ్ళు వచ్చి అడిగే సమయమునకు ఏ నాడి ఉంది, నాడి కూడా ఉంటుంది.
ఓకే.
వారు వచ్చే సమయానికి అయ్యా నేను 8వ తారీఖున పుట్టాను, లేదు పుష్యమి నక్షత్రాన్ని పుట్టాను శని దశలోనే అనే సమయానికి వారు వచ్చి అడిగినప్పుడు బుధ నాడి ఉంటుంది, బుధ హోర అంటాం. ఆ సమయంలో వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకి అత్యద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయనే సంకేతం. ఒక్కొక్కరు ఫేస్ రీడింగ్ని బట్టి, ఒక్కొక్క స్థానాన్ని బట్టి వాళ్ళకి శుక్రస్థానం అంటే బుగ్గలే, చెంపలే, అందుకనే ఆ శుక్రతత్వం అది. గురుస్థానం అంటే ముక్కు, ఎందుకంటే మాది అనాటమీకి సంబంధించి, శరీర శాస్త్రానికి సంబంధించి ఆ సాముద్రిక లక్షణాలని బట్టి నేను ఒక్కొక్క చిత్రాన్ని చిత్రించేటప్పుడు వారికి తగ్గట్టుగానే ఇస్తుంటాను.
ఓకే.
వాళ్ళకు తగ్గట్టు అందులో రత్నాలు కూడా అటువంటివి ఎక్కువగా ఉన్నవి చూసి ఇస్తుంటాను. ఈ రత్నశాస్త్రాన్ని, వర్ణశాస్త్రాన్ని, సంఖ్యాశాస్త్రాన్ని, ఈ నక్షత్ర తత్వాన్ని అన్నింటినీ మేళవించి దాన్ని ఒక పద్ధతిలో గణించిన తర్వాతే వారికి మంచిగా చెప్పాలి.
ఓకే.
కానీ ఏదో నాలుగు పుస్తకాలు తిరిగేసి చెప్పడం అనేది పద్ధతి కాదు. అది చేసిన కొన్ని అన్నీ చూశాను, న్యూమరాలజిస్టులను అందరినీ కలిశాను, ఇలా చేశాను, ప్రారంభించాను, కానీ సక్సెస్ కాలేకపోయాను బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. అది సరైన పద్ధతిలో అవగాహన లేని వారి దగ్గర సలహాలు తీసుకొని చేయడం వలన వారికి వృద్ధిలోకి రాకపోవచ్చు. వారి టైం బాగలేకుంటే అలాంటి వారిని ఆశ్రయించవచ్చు. ఇవన్నీ కొన్ని అవగాహన ఉన్న వ్యక్తి దగ్గర తెలుసుకుంటే మంచిది.
ఓకే గురుగారు, thank you గురుగారు.
శుభం శుభం.